ఒక వీధి బడిలో మాస్టారు తెలుగు పాఠం చెప్తున్నారు. ఒక పిల్లవాడు లేచి, సార్, వీడికి నిన్న ఇచ్చిన పుస్తకం అమ్మేశాడు అని ఒక అబ్బాయిని చూపుతూ చెప్పాడు. దానికి మాస్టారు, ఏమిరా వెధవా, నిజమేనా అని అడిగితే నిజమే అని చెప్పాడు ఆ కుర్రాడు. ఎందుకిలా అని గద్దించగా, నేను మొత్తం చదివేశానండి ఆ పుస్తకాన్ని అన్నాడు ఆ పిల్లాడు. దానికి కోపంతో మాస్టారు, బడుద్దాయి, నాకే అబద్ధం చెప్తావా? అయితే చెప్పు, 8వ పేజీలో ఏముంది అనగా మొత్తం గడగడా చెప్పేశాడు ఆ అబ్బాయి. ఆశ్చర్యపోయిన మాస్టారు మరో పేజీలో మరో పేజీలో అంటూ చాలా పేజీల గురించి అడిగారు. అన్నింటినీ చెప్పేశాడు ఆ కుర్రాడు. చివరికి 48వ పేజీలో ఏముందో చెప్పమనగా, అసలు ఆ పుస్తకంలో 48వ పేజీ లేదు కదా సార్ అన్నాడు. దాంతో మాస్టారు ఆనంద భాష్పాలు రాలిస్తూ, నాయనా, నువ్వు చాలా గొప్పవాడి అవుతావురా అని దగ్గరకు తీసుకుని దీవించాడు. ఆ మాస్టర్ దీవెనలు ఊరికే పోలేదు. ఆ అబ్బాయి గొప్ప బారిస్టర్ అయ్యాడు. 2 రాష్ట్రాలకు ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. అతని పేరే తెలుగువారు గర్వంగా ఆంధ్రకేసరి అని పిలుచుకునే టంగుటూరి ప్రకాశం పంతులు గారు. 1872 ఆగస్టు 23న ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు ప్రకాశం పంతులు గారు. వాళ్ళ అమ్మగారు పూటకూళ్ళమ్మ. ఆ రోజుల్లో అలా పెట్టేవారిని చిన్నతనంగా చూసేవారు. అయితే నేను తండ్రి చనిపోయి పిల్లల బాధ్యత మీద పడితే ఎవరి దగ్గరో చేయి చాచటం కన్నా పూటకళ్ళ వృత్తి ఎంచుకోవడం గొప్పదనుకున్నదా ఇల్లాలు. పంతులు గారు కూడా ధనవంతుల ఇళ్లలో వారాల అబ్బాయిగా ఉండి చదువుకునేవారు. అయితే నాటకాల పిచ్చి ఎక్కువ. మెట్రిక్ తప్పాడు. హనుమంతరావు నాయుడు అనే మాస్టర్ సహాయంతో మద్రాసులో FC pass అయి లా చదివి లాయర్గా ప్రాక్టీస్ చేశారు. మంచి తెలివిగలవారైనందున, వాగ్ధాటి పటిమ కలవాడైనందున అనతి కాలంలో గొప్ప లాయర్ అయ్యాడు. అయినా బారిస్టర్ లేనందున ద్వితీయ శ్రేణి లాయర్గానే ఉండవలసి వచ్చింది. అందుకు 1904లో ఇంగ్లండ్ వెళ్ళి బారిస్టర్ చదివాడు. అప్పుడే అక్కడ దాదాభాయి నౌరోజీతో పరిచయం అయింది. బారిస్టర్ అయిపోయిన తర్వాత మద్రాస్ హైకోర్టులో ప్రాక్టీస్ మొదలుపెట్టారు. అప్పటి వరకు ఆంగ్లేయులు, తమిళియన్స్ మాత్రమే హైకోర్టు లాయర్స్గా పేరు పొందారు. తెలుగులో మొదటి హైకోర్టు లాయర్ అవడంతో చాలా కేసులు వచ్చాయి. తన వాగ్దాటితో అనతి కాలంలో గొప్ప బారిస్టర్గా పేరు సంపాదించాడు. ఆ రోజుల్లోనే లక్షలు సంపాదించాడు. ఒకరోజు వాళ్ళ ఆవిడ డబ్బులు దాచడానికి ఖాళీ ఎక్కడా లేదండి అన్నదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. క్రమంగా స్వాతంత్రోద్యమం వైపు ఆకర్షితులై హోమ్ రూల్ ఉద్యమంలో చేరాడు. స్వరాజ్య అనే పత్రికను తెలుగు, తమిళ భాషలలో నడిపారు.
1921 సహాయ నిరాకరణోద్యమం సందర్భంగా తన యావదాస్తిని ప్రజలకు అంకితం చేసి బారిస్టర్గా రాజీనామా చేసి భారత జాతీయ కాంగ్రెస్లో సభ్యునిగా చేరారు. 1929లో సైమన్ కమిషన్ రాక సందర్భంగా మద్రాసులో నిరసనలు తెలుపుతున్న ప్రజలపై ఆంగ్లేయులు కాల్పులు జరపగా పార్థసారథి అనే యువకుడు మరణించాడు. అతనిని చూడకుండా నిషేధాజ్ఞలు విధించగా ప్రకాశం గారు ధైర్యంగా ముందుకు వెళ్లారు. కాలుస్తామని తుపాకులు ఎక్కుపట్టగా కాల్చండిరా అంటూ గుండెలు చూపారు. అతని ధైర్యానికి మెచ్చిన ప్రజలు ఆంధ్రకేసరి అని బిరుదిచ్చారు. 1937లో కాంగ్రెస్ మద్రాసు రాష్ట్రంలో ఎక్కువ సీట్లు గెలుచుకుంది. అందరూ ప్రకాశం గారే ముఖ్యమంత్రి అనుకుంటుండగా గాంధీ నెహ్రూల ప్రీతిపాత్రుడైన రాజాజీ ముఖ్యమంత్రి అయ్యారు. ప్రకాశం గారికి రెవెన్యూ మంత్రి పదవి ఇచ్చారు. అయితే రెండో ప్రపంచ యుద్ధంలో భారత్ పాల్గొనడానికి నిరసనగా ఆ పదవికి రాజీనామా చేశారు ప్రకాశం గారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని 3 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. 1946లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ రాజాజీ, కామరాజ్ లాంటి నాయకుల కుయుక్తులను భరించలేక 11 నెలల తరువాత పదవికి రాజీనామా చేశారు. ప్రజాపార్టీని పెట్టారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తరువాత తొలి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ కమ్యూనిస్టులు మద్దతు ఉపసంహరించుకోవడంతో 1954 నవంబర్ 24న రాజీనామా చేసి రాజకీయాల నుండి విరమించుకున్నారు. ప్రకాశం గారు చాలా ధైర్యస్తులు, ముక్కుసూటి మనిషి, ఎవరినీ లెక్క చేసేవారు కాదు. ఒక ఉద్యమంలో ప్రజల నుండి విరాళాలు సేకరించారు. ప్రకాశం పంతులంటే పడనివారు గాంధీకి మాయమాటలు చెప్పి లెక్కలు అడగమన్నారు. గాంధీ లెక్కలు అడగగా, మహాత్మా, లక్షలు చూశాను, అలాంటిది 1000 రూపాయలు నాకు ఒక లెక్క, అయినా ప్రతి పైసాకు నా దగ్గర లెక్కుంది చూపుతా, మీరు మేకపాలు తాగేందుకు ఖర్చెంతో చెబుతారా అని ఘాటుగా బదులిచ్చారు. 1952లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఉద్యమ కాలంలో నెహ్రూ మీద రూపాయి నోటు విసిరేస్తూ, దానిలో తెలుగులో రూపాయి అని ఉంది, మరి రాష్ట్రం ఎందుకు ఇవ్వకూడదో చెప్పండి అని అన్నాడు. 1948లో నెహ్రూ హెచ్చరికలు బేఖాతరు చేస్తూ హైదరాబాద్ నిజాం దగ్గరకు వెళ్ళి రజాకార్ల ఉద్యమ నాయకుడైన ఖాసిం రజ్వీని ఉద్దేశించి, నువ్వు నీ అదృష్టాన్ని దూరం చేసుకుంటున్నావు అని హెచ్చరించారు. అతని ధైర్యానికి అబ్బురపడిన రజాకార్ల సైన్యం అసంకల్పితంగా అతనికి సెల్యూట్ చేశారట. వారి సెల్యూట్ అందుకున్న తెలుగువాడు ఇతనొక్కరే. పేదరికం అనుభవిస్తూ పెరిగాడు, లక్షలు సంపాదించాడు. చివరికి పేదరికంలోనే చనిపోయిన మహామనీషి మన ఆంధ్రకేసరి. ఆ మహానుభావుడికి అశ్రులు నిండిన కళ్లతో నివాళులర్పిస్తూ జోహార్ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారికి జోహార్.